హాయ్ ఫ్రెండ్స్, ఈరోజులల్లా బతుకమ్మ పాటలు అయితే ఎవ్వరు వాడట్లేరు ఫ్రెండ్స్. అందరూ సౌండ్ బాక్స్లు, స్పీకర్స్ అవన్నీ పెట్టుకొని డీజేలు పెట్టుకొని ఎగురుతున్నారు ఫ్రెండ్స్. చప్పట్లు కొట్టుకుంటూ అయితే ఎవ్వరు వాడట్లేరు. నేనైతే ఒక పాట పాడాలనుకుంటాను ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే లైక్ చేయండి. Uthukammu Panchakammu ఉయ్యాలో, జగమొక్క పొద్దు ఉయ్యాలో, మా ఇంట్లో శ్రీలక్ష్మి ఉయ్యాలో, నిండొక్క పొద్దు ఉయ్యాలో, అమాస ఎన్నడు ఉయ్యాలో, మమ్ముగన్న తల్లి ఉయ్యాలో, అలుకుదు నీ ఇల్లు ఉయ్యాలో, అల్లు మల్లెలతో ఉయ్యాలో, పున్నమి ఎన్నడు ఉయ్యాలో, మమ్ముగన్న తల్లి ఉయ్యాలో, పూదిద్దు నీ కడప ఉయ్యాలో, బుక్క మల్లెలతో ఉయ్యాలో, ద్వాదశి ఎన్నడు ఉయ్యాలో, మమ్ముగన్న తల్లి ఉయ్యాలో, దాటుదు నీ కడప ఉయ్యాలో, జోడి మట్టలతో ఉయ్యాలో, నన్ను చూసి నాగన్న ఉయ్యాలో, నడుమే విరిసిండు ఉయ్యాలో, నడుము విరువకు నాగ ఉయ్యాలో, నాది చెల్లెల్ని ఉయ్యాలో, నన్ను చూసి నాగన్న ఉయ్యాలో, తోక విసిరిండు ఉయ్యాలో, తోక విసిరకు నాగ ఉయ్యాలో, తోడా ఉన్నారు ఉయ్యాలో, నన్ను చూసి నాగన్న ఉయ్యాలో, పడిగే విప్పిండు ఉయ్యాలో, పడగ విప్పకు నాగ ఉయ్యాలో, పాపకారిని కాదు ఉయ్యాలో, నన్ను చూసి నాగన్న ఉయ్యాలో, గుడ్లే దిప్పిండు ఉయ్యాలో, గుడ్లు దిప్పకు నాగ ఉయ్యాలో, గోడ్రాలిని కాదు ఉయ్యాలో. ఫ్రెండ్స్, ఈ పాటకి అర్థం కూడా చెప్తాను ఫ్రెండ్స్. అంటే కొంతమందికి ఈ రోజులలో పిల్లలకు అర్థం కాదు. అప్పటి మన వాళ్ళకైతే, మనంత ఏజ్ వాళ్ళకైతే, పెద్దవాళ్ళకైతే అర్థమవుతుంది, మనకైతే అర్థం కాదు కాబట్టి, పిల్లలకి అర్థం కాదు కాబట్టి నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఇలా చెప్తున్నానని మీరు అనుకోకండి. ఏంటంటే Uthukammu Panchakammu అని అంటే మనం అన్ని బట్టలు ఉతుకొని ఇల్లంతా శుద్ధి చేసుకొని పంచకం చల్లుకుంటాం కదా. Uthukammu Panchakammu ఉయ్యాలో అంటే ఆ బట్టలన్నీ ఉతుక్కొని శుభ్రం చేసుకొని పంచకం చల్లుకుంటాం, దాన్ని Uthukammu Panchakammu ఉయ్యాలో అంటారు ఫ్రెండ్స్. తర్వాత పూదిద్దు నీ కడప బుక్క మల్లెలతో అంటే మనం కుంకుమ పసుపులతోని పూదించుకొని దానిపైన పూలు అయితే పెట్టుకుంటాం కదా, అది అర్థం ఫ్రెండ్స్. ద్వాదశి ఏంటంటే ద్వాదశి రోజు లక్ష్మీదేవి మన ఇంట్లో కడపలన్నీ ఉదించుకొని రెడీ పెడితే ద్వాదశి రోజు జోడి మట్టలతో పుణ్యశ్రీ దాటినా ఎవరు దాటినా కూడా లక్ష్మీదేవి వచ్చినట్టుగానే మనం భావించుకుంటాం కదా. అందుకోసం అని చెప్పి జోడి మట్టలతో అంటే విడి మట్టలు అని ఉంటాయండి, చుట్టు మట్టలు కాదు, విడి మట్టలు, రెండు మట్టలు, జోడి మట్టలతోని దాటుదు నీ కడప ఉయ్యాలో అనేసి అది ఒకటి అర్థం. దాటుదు నీ కడప ఉయ్యాలో జోడి మట్టలతో, అది ఫ్రెండ్స్. తర్వాత అన్ని శుద్ధి చేసుకున్న తర్వాత నాగేంద్ర స్వామి ఇంట్లోకి వస్తాడు.
నాగేంద్ర స్వామి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎంత భయం వేస్తుందండి. అందుకని లక్ష్మీదేవికి ఎంత భయం వేస్తుంది. లక్ష్మీదేవి అంటే మనమే, ఎవరో కాదు. ఎంత భయం వేస్తుంది. అందుకని ఆ నాగేంద్ర స్వామిని ఇలా ఆమె అతను ఆ నాగేంద్ర స్వామి అయితే ఏమేమి చేస్తున్నాడో దాన్ని బట్టి ఈమె చెప్తూ ఉంటుంది అన్నట్టు. నన్ను చూసి నాగన్న ఉయ్యాలో నడుమే విరిసిండు అంటే నడుము ఇట్లా విరిసిండు అన్న. నడు నన్ను చూసి నాగన్న ఉయ్యాలో నడుమే విరిసిండు. నడుము విరువకు నాగా ఉయ్యాలో నాతి చెల్లెల్ని ఉయ్యాలో అంటే చెల్లెలు, అన్నా చెల్లెలు అనమాట ఒకటి. తర్వాత నన్ను చూసి నాగన్న ఉయ్యాలో తోక విసురుతాడు. తోక విసిరిన తర్వాత నన్ను చూసి నాగన్న ఉయ్యాలో తోక విసిరక నాగ ఉయ్యాలో తోడ ఉన్నారు, నా తోడ ఉన్నారు అంటే అంతటితోని నాగేంద్ర స్వామి ఊరుకుంటాడు. తర్వాత గుడ్లు తిప్పుతాడు నాగేంద్ర స్వామి, ఇట్లా గుడ్లు తిప్పుతాడు కదా, గుడ్లు తిప్పకు నాగ ఉయ్యాలో. తర్వాత పడిగ విప్పుతాడు. పడిగ విప్పిన తర్వాత పడిగ విప్పకు నాగ ఉయ్యాలో పాపకారిణి కాదు అంటే ఆమె అన్ని పుణ్యాలే చేసుకుంటుంది, పాపాలు చేయదు. తర్వాత గుడ్లు తిప్పకు నాగ ఉయ్యాలో గొడ్రాలిని కాదు అన్న తర్వాత అవన్నీ విన్న తర్వాత నాగేంద్ర స్వామి వెళ్ళిపోతాడు అనమాట. అది దీనికి అర్థం. ఇంత బాగా చెప్తుందని మీరు అనుకోకండి. ఒకవేళ మీకు నచ్చినా నచ్చుతుంది నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.